చూడు, మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. చెప్పు, ఆ కోడిని ఎవరికిచ్చావు?
వాళ్ళిద్దరికి ఇచ్చాను.
ఎవరా ఇద్దరు?
అయ్యో భగవంతుడా, అసలు మన ముసలాడికి ఏం కావాలో కూడా తెలియనే తెలియదు. ఒకసారేమో కోడిని పట్టుకురమ్మంటాడు, ఒకసారేమో కోడి స్వయంగా తన దగ్గరే ఉందంటాడు.
ముసలోడు మనమీదే కోప్పడుతున్నాడు. ఆ
ఈ కోది కోసం ఇంకా ఏం చేయాల్సి వస్తుందో తెలీదు. ఇదేం లాజలితపు కోది, ఇది నాకంటే ఎక్కువ తింటుంది.
మణి, ఇదే మంచి అవకాశం గురువు గారికి మనం చూపించాలి.
మనం ఏ పనైనా చేయగలమని ఈ కోడి మన చేయి దాటిపోవడానికి వీల్లేదు.
అందుకే నేను అది వాళ్ళని తీసుకెళ్ళనిచ్చాను. నేనింకా నువ్వు ఆ కోదిని వదిలించుకోవాలని చూస్తున్నావు అనుకున్నాను.
నువ్వు గనక వాళ్ళిద్దరిని పట్టుకొని ఉండుంటే ఈ రోజు నేను మహారాజు గారి ముందు అపరాధిగా నిలబడి ఉండేవాణ్ణి కాదు. కానీ దణీమని ఆ కోడిని ఆచార్యుల వారింటికి తీసుకుని వెళ్ళుంటారు. అంటే దాని అర్థం ప్రస్తుతం ఆ రూపవతి ఆచార్యుల వారి ఇంట్లో ఉందన్నమాట. భలే భలే భలే, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఆచార్యుల వారు భలే ఇరుక్కుంటారు. బలా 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 గుండప్పా, నువ్వు ఈరోజు చాలా గొప్ప పని చేసావురా. ఇప్పుడు మొదలవుతుంది అసలు విషయం.
ఈయనకేమైంది? ఇప్పటి వరకు కొంత కోపంగా ఉన్నారు, ఇప్పుడేమో సంతోషంతో నాట్యం చేసుకుంటూ వెళ్తున్నారు.
మహాగురు తాతాచార్యుల వారికి మహాగురు తాతాచార్యుల వారికి మహాగురు తాతాచార్యుల వారికి మహాగురు తాతాచార్యుల వారికి మహాగురు తాతాచార్యుల వారికి
జై! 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 జై!
ఆచార్య తాతాచార్యుల వారికి జయము. తాతాచార్య, మాకు చాలా సంతోషంగా ఉంది, అలాగే గర్వంగా కూడా ఉంది. తమరు మా రాజ్యసభకే వన్నె తెచ్చారు. మా సప్త దిగ్గజాలలో తమరే అమూల్యమైన రత్నం. పైగా తమరి దివ్య దృష్టికి ఎంతగానో గర్వపడుతున్నాం. దాని కారణంగానే ఈరోజు ఒక అపరాధి పట్టుపడ్డాడు. ఆచార్య తాతాచార్య, మేమెప్పుడూ తమకి రుణపడే ఉంటాం.
ధన్యవాదాలు మహారాజా.
అప్పాజీ.
మహారాజా,
అప్పాజీ.
మహారాజా,
ఇక తమరు మా ఎదుట ఆ నేరస్తుణ్ణి హాజరుపరచాల్సిన సమయం వచ్చింది.
అలాగే మహారాజా.
క్షమించండి మహారాజా, క్షమించండి. రక్షించండి గురుగారు, రక్షించండి. మహారాజు కేవలం తమరి మాట మాత్రమే వింటారు. ఏమైనా చెప్పండి గురుగారు, ఏదో ఒకటి చెప్పండి.
నువ్వే కదా ఎప్పుడూ మాకు వ్యతిరేకంగా పన్నాగాలు పన్నుతూ ఉండేవాడివి. మహారాజుల ముందు మమ్మల్ని తక్కువ చేయటానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తూనే వచ్చావు.
క్షమించండి ఆచార్య, నేనెప్పుడూ తమర్ని తప్పుగానే అనుకుని తప్పు చేశాను. కానీ ఇప్పుడు నాకు నా తప్పు తెలిసి వచ్చింది. తమరు మహాజ్ఞాని, అంతర్యామి, తమరు సర్వశక్తివంతులు, తెలివైన వారు, దయగలవారు, తమరు మహాపురుషులు ఆచార్య, తమరు చాలా గొప్పవారు.
ఆచార్య తాతాచార్యుల వారికి జై!
జై జై
ఆచార్య తాతాచార్యుల వారికి జై! ఆచార్య తాతాచార్యుల వారికి జై!
జై
ఆచార్య తాతాచార్యుల వారికి జై!
జై.
గురుగారు,
గురువుగారు,
కోడి! అయ్యో భగవంతుడా!
గురువుగారు, ఇది అలాంటి ఇలాంటి కోడి కాదు, ఇది వాసుదేవుల వారి కోడి, రూపవతి.
రూపవతి.
వాసుదేవుని కోడిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారా? అయ్యో!
స్వామి లీలలు చాలా అసామాన్యమైనవి. వీరు ఎప్పుడు ఏం చేస్తారో ఎవ్వరికీ అర్థం కాదు. కోటి వందనాలు ప్రభు, కోటి వందనాలు.
మూర్ఖులారా, ఈ కోడి మీకెక్కడ దొరికిందిరా?
గురుగారు, తమరెప్పుడు అంటూ ఉంటారు కదా ధనీమణి ఎందుకు పనికిరారు అని, అవునా? ఇప్పుడు చూడండి, ఈ రోజు ఆ ధనీమణి అదే రూపవతి కోడిని తమ కోసం తీసుకొచ్చారు.
ఒరి మూర్ఖులారా, మీకు కోడిని పట్టుకోవాలన్న విషయం గుర్తుంది కానీ దాని తర్వాత ఏమైందో మీకు గుర్తులేదా?
మహారాజా, ఆచార్య తాతాచార్యుల వారు అన్నదైతే కోడి. మేమన్నదానికి అర్థం రూపవతి రామకృష్ణ పండితుల వారింట్లో ఉంది అన్నారు. మరిప్పుడు అది ఎక్కడికి వెళ్ళిపోయింది?
అసలు ఎక్కడుందో ఏంటో మాకు కూడా తెలియట్లేదు. రూపవతి,
రూపవతి, మా రూపవతి, నువ్వెక్కడున్నావు?
కక్.
శాంతించండి వాసుదేవా, శాంతించండి. రూపవతి త్వరలోనే వచ్చేస్తుంది.
కక్ కక్.
మహారాజుల వారికి జై. మహారాజా, అతిథులు తమని కలవటానికి అనుమతి కోరుతున్నారు.
అనుమతిస్తున్నాము.
అలాగే మహారాజా.
కక్ కక్.
స్వామి,
ఆగండి, ఏమిటిది? ఈ పల్లకీలో ఎవరున్నారు?
ప్రణామాలు మహారాజా, నేను తమరి సేవకుడిని రామకృష్ణని.
పండిత రామకృష్ణ, తమరు మా ఎదుటికి రావడానికి ఈ పద్ధతి ఎంచుకున్నారేమిటి?
మహారాజా, తమరే అన్నారు కదా నేను రాజమహల్లో అడుగుపెట్టడానికి వీల్లేదని. మరి నేను ఇంకేం చేయాలి చెప్పండి? పైగా ఈ విషయం చాలా ముఖ్యమైంది కూడా.
అందుకే తమరు ఈ విధంగా వచ్చారా?
చూడండి మహారాజా, నేను తమరి ఆజ్ఞని అవహేళన చేయలేదు. పల్లకిలో వచ్చాను. నా పాదాన్ని మహల్లో మోపలేదు.
రామకృష్ణ పండితులు గారు, మేము ప్రస్తుతం తమతో హాస్యాలాడే పరిస్థితిలో లేము. మాకు స్పష్టంగా చెప్పండి, ఏమిటంత ముఖ్యమైన విషయం? తమరు ఎందుకు ఇలా పల్లకిలో రావాల్సొచ్చింది?
మహారాజా, ఇది మహారాణి గారి సోదరుడు వాసుదేవుని కోడికి లేదు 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 రూపవతి రూపవతికి సంబంధించిన విషయం.
వాసుదేవుని రూపవతికి సంబంధించిన విషయమా?
అవును మహారాణి గారు, రూపవతికి సంబంధించిన విషయం. మహారాజా, తమకు నా మీద ఏ మాత్రం నమ్మకం ఉన్నా దయచేసి నాతో పాటు రండి. నాకు ఒకే ఒక్క అవకాశాన్ని ఇవ్వండి మహారాజా, దయచేసి నాతో పాటు రండి.
మహారాజా, తమరు కొంచెం వాసుదేవుని పరిస్థితి గురించి ఆలోచించండి. తమరు ఖచ్చితంగా వెళ్ళటం మంచిది.
కక్ కక్.
మాకోసం.
అలాగే మహారాణి చిన్నాదేవి గారు, తమరి కోరిక అదే అయితే మేము తప్పకుండా వెళ్తాము.
పదండి మహారాజా, తిప్పండి తిప్పండి తిప్పండి.
ఆగండి రామకృష్ణ పండితులు గారు, తమకిది సబబుగా అనిపిస్తుందా? అదే మేము నడుచుకుంటూ వెళ్తుంటే తమరు పల్లకీలో వస్తారా?
కానీ తమరి ఆజ్ఞని కూడా ఉల్లంఘించలేను కదా మహారాజా.
తమరు ఇప్పుడే ఈ క్షణమే పల్లకీలోంచి కిందకి దిగి మాతో పాటు నడుచుకుంటూ రండి.
కానీ మహారాజా,
రామకృష్ణ పండితులు గారు, ఇది మా ఆదేశం. వీలైనంత త్వరగా దీన్ని పాటించండి.
తమరి ఆజ్ఞ మహారాజా. దింపండి దింపండి, పల్లకి దింపండి. పదండి మహారాజా.
మూర్ఖులారా, ఏంట్రా అసలు మీరు చేసింది? మేము రామకృష్ణ పండితుని మీద నిందలు వేశాం, కోడి తన దగ్గర ఉంది అని.
కానీ గురువుగారు.
నోర్ముయ్యరా! ఒకవేళ మహారాజు గనక తెలిస్తే మాకు మరణ శిక్ష విధిస్తారు. ఏంట్రా నా మొహంలా చూస్తున్నారు? ఇది మహారాజు గారి బావమరిది వాసుదేవుని కోడి. ముందు దాన్ని పట్టుకోండి, బయటికి తీసుకువెళ్ళండి, ఈ ఇంటి నుంచి బయటికి తీసుకెళ్ళండి. పట్టుకోండి, పట్టుకోండి.
అలాగే గురుగారు.
ఇప్పుడే ఇప్పుడే పట్టుకుంటాం.
ఇది ఆచార్యుల వారి ఇల్లు కదా?
అవును మహారాజా, అందుకే నేను తమరిని ఇక్కడికి తీసుకొచ్చాను. కోడి ఇక్కడే ఉంది, ఆచార్యుల వారింట్లో.
ఆచార్యుల వారేమో కోడి తమరి ఇంట్లో ఉందని చెప్పారు, తమరేమో కోడి ఆచార్యుల వారి ఇంట్లో ఉంది అంటున్నారు.
దయచేసి నన్ను నమ్మండి మహారాజా, కోడి ఇక్కడే ఉంది. తమరే వచ్చి స్వయంగా చూడండి.
పదండి.
పదండి మహారాజా.
వచ్చి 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 వచ్చి.
రే మూర్ఖ, నువ్వు కోడిని పిలుస్తున్నావా అందమైన అమ్మాయిని పిలుస్తున్నావా?
గురువుగారు, పరాయి ఆడవాళ్ళని పిలవడం,
వారిని చెడు దృష్టితో చూడటం అది మా స్వభావానికి విరుద్ధం. మమ్మల్ని క్షమించండి.
ఆగండి, మనం ముగ్గురం కలిసి ఒకేసారి పట్టేసుకుందాం. పారిపోయింది, పారిపోయింది, బయటకు పారిపోయింది. భగవంతుడి దయవల్ల కోడి ఇక్కడి నుంచి పారిపోయింది. ఇక కోడిని మా నివాసంలో దాచామనే అపవాదు మా మీదకి రాదు.
గురువుగారు, కోడి ఎగిరిపోయింది. ఇక మీరు నిశ్చింతగా ఉండండి.
ఇప్పుడు తమకి ఏ శిక్ష పడదు, తమరు తప్పించుకున్నారు.
మహారాజా, మహారాజా, ఇందులో మా తప్పేమీ లేదు మహారాజా. కోడి రామకృష్ణ పండితుడి ఇంట్లోనే ఉంది. కానీ ఈ మూర్ఖులిద్దరూ దాన్ని పట్టుకుని ఇక్కడికి తీసుకొచ్చారు మహారాజా. ఎవరికైనా శిక్ష పడాలి అంటే అది వీళ్ళిద్దరికే మహారాజా.
అలాగా, వీళ్ళిద్దరా?
మహారాజా, ఈ నేరస్తులిద్దరికీ వెను వెంటనే మరణశిక్ష విధించి తీరాలి.
గురుగారు, మా ప్రాణాల్ని కాపాడండి. మేము తమరి శిష్యులమే కదా.
గురువుగారు, మేము తమరి ప్రియ శిష్యులం, తమరి మాట వినే శిష్యులం.
క్షమించండి గురువుగారు.
ఆచార్య, తమరి శిష్యులకి శాంతించమని చెప్పండి.
అలాగే మహారాజా. లేవండి.
మహారాజా, కోడి.
కోడేమిటి రామకృష్ణ పండితులు గారు, కోడి పారిపోయింది కదా. కానీ మాకు మా కోడి ఎలా అయినా తిరిగి కావాలి. ముందు ఈ విషయం చెప్పండి, ఆ కోడిని ఎవరు పట్టుకొస్తారు?
మహారాజా, మరణశిక్ష భయంతో ఆ కోడిని ఎవరూ పట్టుకురాలేరు. కానీ మనం గనక బహుమతిస్తామని ప్రకటిస్తే అప్పుడు ఈ పని పూర్తయ్యే అవకాశం ఉంది.
తమరి సలహా అయితే బాగుంది రామకృష్ణ పండితులు. మేము కోడిని పట్టుకుని సభకు తీసుకొచ్చిన వ్యక్తికి ఇరవై ఐదు వేల బంగారు నాణేలు బహుమతిగా ఇస్తాము. ఆచార్య, ఈ విషయంలో తమరేమంటారు?
తమరు చెప్పింది చాలా బాగుంది మహారాజా.
గురువుగారు, ఇదెక్కడ న్యాయం? కోడిని మేం పట్టుకుంటే మాకు మరణశిక్ష.
కానీ ఎవరో పట్టుకుంటే వారికి బహుమత. అయినా ఇదేం న్యాయం గురువుగారు?
నోరు ముయ్యండ్రా.
రామకృష్ణ పండితులు గారు.
చెప్పండి మహారాజా.
మాకు ఆ కోడి కావాలి, వెంటనే బహుమతి ఇస్తాము అని ప్రకటించండి.
అలాగే మహారాజా.
మా రూపవతి ఎక్కడుంది? ఎక్కడుంది?
శాంతించండి వాసుదేవా, శాంతించండి. తమరి కోడి దొరుకుతుంది.
రూపవతి.
నా ఉద్దేశం కూడా రూపవతి అని.
మహారాజు గారు, ఇదిగో చూడండి, బంగారు గుడ్డు పెట్టే కోడి నా దగ్గర ఉంది.
నా దగ్గర ఉంది కోడి.
వీళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు. కోడి మా దగ్గర ఉంది.
లేదు, నా దగ్గర ఉంది.
అబద్ధం చెప్తున్నారు.
నా దగ్గర ఉంది కోడి. నా కోడి.
ఆపండి.
మహారాజా, మనం కేవలం ఒక కోడిని మాత్రమే వెతుకుతున్నాం. కానీ ఇక్కడేమో చాలా కోళ్లను తీసుకొచ్చారు. మహారాజా, కొంచెం కూడా ఆలోచించకుండా తీసుకునే నిర్ణయం యొక్క పరిణామం ఇలానే ఉంటుంది. రామకృష్ణ పండితుని సలహా మేరకు బంగారు కోడిని పట్టుకొని తెచ్చిన వారికి ఇరవై ఐదు వేల బంగారు నాణేల బహుమతిని తమరే కదా మహారాజా ప్రకటించారు. ధనం మీద ఆశ అమాయకులైన ప్రజల్ని అత్యాశపరులను చేసింది. అందరూ తమ కోళ్లని తీసుకొచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటున్నారు. రామకృష్ణ పండితుల గారు, చెప్పండి, తమరు ఎలా వెతుకుతారు వాసుదేవుల వారి రూపవతిని?
రామకృష్ణ పండితులు గారు.
మహారాజా,
తమరి వద్ద ఈ సమస్యకేమైనా పరిష్కారం ఉందా?
నా దగ్గర ఉపాయం ఉంది మహారాజా. ఇక్కడే పాలకి పాలు, నీళ్ళకి నీళ్లు వేరైపోతాయి మహారాజా. కొంచెం ఓర్పు వహించండి. ధన్యవాదాలు.
జీడిపప్ప? వాసుదేవుని కోడి జీడిపప్పు తింటుందా?
భలే ఎత్తువేశావు రామా. జీడిపప్పు చూడగానే వాసుదేవుని కోడి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. నువ్వు సమస్యని పూర్తిగా పరిష్కరించేశావు. ఎంత పిచ్చి ఆలోచనో! ఆ జీడిపప్పు బాదమన్నీ వృధా అయిపోయాయి.
గుండప్ప, నువ్వే చెప్పావు కదా వాసుదేవుని కోడి జీడిపప్పు తింటుందని.
నేనెప్పుడన్నాను? అన్ని తోది జీడిపప్పులు తింటాయి. చూడు, అన్ని తింటున్నాయి.
నేనిప్పుడు ఏం చేయను?
మహారాజా, వీరు సమస్యని ఇంకా పెద్దది చేసేశారు. మహారాజా, వీరు తమది మాది సమస్త సభికులందరి అమూల్యమైన సమయాన్ని వృధా చేస్తున్నారు. మహారాజా, తమరు ఇలాంటి వ్యక్తిని ముఖ్య సలహాదారుని చేశారు. అతను కనీసం ఒక కోడిని కూడా వెతకలేకపోతున్నాడు.
మహారాజా, నా దగ్గర ఇంకొక ఉపాయం ఉంది.
ఏంటి? ఇప్పుడు తమరు కోడికి పంచభక్ష ప్రమాణాలు తినిపిస్తారా? మా అందరి సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, దయచేసి నాకు ఒక చివరి అవకాశాన్ని ఇవ్వండి.
కానివ్వండి, మరొక్క ప్రయత్నం చేయండి.
అలాగే మహారాజా. వాసుదేవ, తమరు తమ రూపవతిని ఎంతగా ప్రేమిస్తున్నారో అంతే ఇష్టం రూపవతి కూడా తమరి మీద ఉంది కదా? తమరు అబద్ధం చెప్తున్నారు.
లేదు లేదు, మా రూపవతి మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తుంది.
అయితే తమరు నిరూపించండి.
ఏంటి?
ఇదే, రూపవతి కూడా తమరిని చాలా ప్రేమిస్తుందని. తమరు రూపవతిని గట్టిగా పిలవండి. తను గనక మీ పిలుపు విని మీ ఎదుటికొచ్చిందంటే అప్పుడు పూర్తిగా నిరూపణ అయిపోయినట్టే. తమరు రూపవతిని ఎంతగా ప్రేమిస్తున్నారో తను కూడా తమరిని అంతగానే ప్రేమిస్తుందని.
ఇప్పుడే నిరూపిస్తాము.
రండి.
కక్ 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 రూపవతి కక్ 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 రూపవతి కక్ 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 రూపవతి. ఇదిగో చూడండి, తినే మా రూపవతి. చూసారా తను నన్ను ఎంతగా ప్రేమిస్తుందో? తను అసలు ఏం చేస్తుంది?
బహుశా గుడ్డు పెట్టబోతున్నట్టుంది.
అరే బంగారు కోడిగుడ్డు, అరే బంగారు గుడ్డు, భలే భలే బంగారు గుడ్డు, నిజంగానే బంగారు గుడ్డు పెట్టిందే.
అరే బంగారు గుడ్డు, బంగారు గుడ్డు, భలే భలే బంగారు గుడ్డు, నిజంగానే బంగారు గుడ్డు.
అరే బంగారు కోడిగుడ్డు, అరే బంగారు గుడ్డు, భలే భలే బంగారు గుడ్డు, నిజంగానే బంగారు గుడ్డు పెట్టిందే.
అరే బంగారు గుడ్డు, బంగారు గుడ్డు, భలే భలే బంగారు గుడ్డు, నిజంగానే బంగారు గుడ్డు.
బంగారు గుడ్డు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మేము చెప్పాం కదా రూపవతి బంగారు గుడ్లు పెడుతుంది అని.
అద్భుతం వాసుదేవా, తమరి ఈ కోడి బంగారు గుడ్లు పెడుతుంది. మహారాణి చిన్నాదేవి, తమరి వాసుదేవుని యొక్క కోడి అంటే రూపవతితో పాటు ఇంకా వారి బంగారు గుడ్డుతో పాటు మన రాజమహల్కి తీసుకువెళ్ళండి.
చెప్పండి మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, తమరి చాతుర్యం మరియు తమరి తెలివితేటల కారణంగా ఈరోజు వాసుదేవునికి వారి రూపవతి మళ్లీ తిరిగి దక్కింది.
మహారాజా,
తమరికి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువే అవుతుంది. కానీ మాకు ఒక విషయం ఇంతవరకు అర్థం కాలేదు. అన్నిటికంటే ముందు తమరు ఆ కోడిని ఎందుకు దొంగిలించారు?
క్షమించండి మహారాజా, కానీ తమరి కారణంగానే ఇదంతా చెయ్యాల్సొచ్చింది.
మా కారణంగానా?
తమరు అందరి ముందు బంగారు గుడ్లు పెడుతుందని కోడి గురించి చెప్పి రూపవతి ప్రాణాల్ని ప్రమాదంలో పడేశారు.
ఏ విధంగా?
మనిషి స్వభావంలోనే అత్యాశ అనేది ఉంటుంది. మరి వాళ్ళకు గనక బంగారు గుడ్లు పెట్టే కోడి దక్కుతుందనే అవకాశం ఉందంటే అప్పుడు ఈ అత్యాశ రెండింతలైపోతుంది కదా. ఇక్కడ అందరూ ఆ కోడిని దొంగతనం చేసి ధనవంతులవ్వాలనే కలలు కంటున్నారు.
తమరు చెప్పిందైతే అక్షర సత్యమే రామకృష్ణ పండితులు. మా వల్ల ఈ చిన్న తప్పు జరిగిపోయింది.
చిన్న తప్పా ప్రభు? నా వరకు అయితే ఇది జీవనమరణ సమస్య అయిపోయింది.
తమకి అదే సరైనది.
ఏమిటి?
లేదు, మేమేమంటున్నామంటే మహారాజా, తమరి రాజ్యంలో రామకృష్ణ పండితులు ఇంకా మా వంటి అత్యాశ లేని వ్యక్తులుండగా మీరు దిగులు పడాల్సిన అవసరం లేనే లేదు.
నిస్సందేహంగా ఆచార్య, సందేహమే లేదు. రామకృష్ణ పండితులు గారు చెప్పండి, బహుమతిగా మేము తమకి ఏమివ్వగలం?
బహుమతిగా నేను తమ నుంచి ఏం కోరుకుంటున్నానో అది అందరి ముందు అడగలేను మహారాజా.
అయితే తమరు మా దగ్గరకొచ్చి మాకు చెప్పండి.
అలాగే మహారాజా. మహారాజా, తమరు నాకు నిజంగా ఏమైనా ఇవ్వాలనుకుంటే నా విన్నపాన్ని కాస్త ఆలకించండి చాలు. వాసుదేవుల వారి కోడిని మళ్ళీ వారి రాజ్యానికి పంపించేయండి వీలున్నంత త్వరగా.
రామకృష్ణ పండితులు గారు, నిజం చెప్పాలంటే మా కోరిక కూడా అదే.